Hello, hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ అయితే మీకు ఒక మంచి వీడియో అనమాట. మంచి ప్లాటు, 200 గజాలు, 36-50 సైజులో ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఈ స్టోన్ దగ్గర నుంచి క్లియర్గా. ఇది వచ్చేసి 30 ఫీట్ల రోడ్ అనమాట. 30 ఫీట్ల రోడ్డుకు మొత్తం 200 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే ఉంది మనకు అందుబాటులో. ఇది వచ్చేసి మనకు జస్ట్ హాయ్లాండ్ పార్క్ ఏదైతే ఉందో దాని పక్కనే చిన్నకాకాని దగ్గర అనమాట. ఇది మంగళగిరికి జస్ట్ 7 కిలోమీటర్లు అవుతుంది. మన మెయిన్ మెయిన్ 6 లైన్ హైవేకి జస్ట్ మనకు గుంటూరు విజయవాడ హైవేకి, 6 లైన్ హైవేకి జస్ట్ ఒక 1 కిలోమీటర్ ఉంటుంది. మనకు అమరావతికి వెళ్ళే రోడ్ అయితే ఇదే అనమాట. ఇప్పుడు ఈ చిన్నకాకాని నుంచి అమరావతికి వెళ్ళాలంటే వెలగపూడికి ఇదే రోడ్డు మీదుగా వెళ్తారన్నట్టు. ఆ రోడ్డుకే ఈ పక్కనే ఈ వెంచర్ ఉంటుంది. సో ఇక్కడి నుంచి విజయవాడ వచ్చేసి మనకు జస్ట్ ఒక 20-21 కిలోమీటర్స్ ఉంటుంది.